జై సోమనాథ్ పార్ట్ డెబ్భై మూడు క్రిందటి తర్వాయి భాగం. తీసుకుపోకూడదు నాయన, వీల్లేదు. సృష్ట్యాదిలో ఈ లింగం ఇక్కడ అవతరించింది. ఇక ప్రళయకాలంలో కూడా ఇక్కడే ఉంటుంది, ఉన్నది. అయితే మీరు కంబంతం వెళ్ళండి. మీ మీద పాశుపత మతం ఆధారపడి ఉంది. వత్సా, గురుదేవులు నెమ్మదిగా దృఢంగా అన్నారు. నీవు నన్నెప్పుడు అర్థం చేసుకుంటావు? నాకీ గురువు పదవి మీద, ఈ లకులేశం మత సర్వాధిపత్యం మీద మమత్వం లేదు. నేను పరమశివుని దాసాను దాసుణ్ణి. ఆయన ఉన్న చోటే నేనును. ఆయనను విడిచి జీవించడం అనే విషయాన్ని కూడా ఆలోచించలేను నాయన. కానీ ఇది తపస్సుల పని స్వామి. ఈ పని మేము చెయ్యాలి. తపస్సుల పని కానిదేమిటయ్యా? తపస్సు లేని చోట పుణ్యం లేదు, పుణ్యం లేని చోట విజయం లేదు. కానీ మీరు ఊ అంటే నేను ఉంటా. ఇదిగో ఈ విషయాన్ని విడిచిపెట్టండి. సామంతుడు కూడా ఇలాగే మొండి పట్టుదల చూపాడు. నేనెప్పుడో ఈ నిశ్చయానికి వచ్చాను. సోమనాథుడు ఎక్కడుంటే అక్కడ మ్లేచ్చుడు చేయదలుచుకున్నది చేయని. దేవునికి మ్లేచ్చునికి మధ్య నిల్చోగల యోధుడే లేనినాడు నేనొక్కడే నిల్చుంటా. ఎలాంటి పరాక్రమం ప్రదర్శించే వ్రాత నా నొసట వ్రాసి ఉందో. సర్వజ్ఞులు మధురంగా అన్న నిశ్చల వాక్కులు విని గంగ కందులు నీరు తుడుచుకున్నది. భీమదేవుడు మొదలగు వారు కూడా ఈ వృద్ధుని నిశ్చయాన్ని చూచి ఆశ్చర్యచకితులయ్యారు. కొంతసేపు అయిన తర్వాత, నా ఈ శిష్యులందరినీ కంబాంతం తీసుకుని వెళ్ళండి. పాశుపత మతానికి స్తంభాల్లాంటి వాళ్ళు వీరందరూ. వీరి విద్యా తపస్సులు రక్షింపబడటం అవసరం. శివరాశి, నీవు గగనరాశి కలిసి వీరందరినీ తీసుకుని వెళ్ళండి అన్నాడు సర్వజ్ఞుడు. మీ ఆజ్ఞ అన్నాడు శివరాశి. రెండో శిష్యుడైన గగనరాశి అత్యంత వినయంతో మౌనంగానే ఆనతిని శిరసావహించాడు. వణిజులను ఈ రాత్రే పంపుతున్నాను, ప్రొద్దున బ్రాహ్మణులను పంపుతాను అన్నాడు విమలమంత్రి. సరే, వారితో నాకే పని లేదు అన్నాడు సర్వజ్ఞుడు. గురుదేవ, శివరాశి చాలా నిగ్రహంతో నిర్మోహపు స్వరంతో ప్రారంభించాడు. గంగను మిగతా దేవదాసీలను కూడా తీసుకుని వెళ్ళాలి.
నిజమే, వాళ్ళు ఇక్కడ ఉండి ఏం చేస్తారు పాపం, సిద్ధం కమ్మని గంగతో చెప్పండి అన్నాడు సర్వజ్ఞుడు. గంగ ఇక్కడి నుంచి ఒక్క అంగుళం కూడా కదలదు. ఆ నడుమే చేయి పెట్టుకుని క్రోధమూర్తి అయిన చండీదేవిలా గంగ గర్జించింది. పరమేశ్వరుని చరణ సన్నిధిలో మీ నివాసమైతే నా నివాసం మీ పాద సన్నిధిలో. సర్వజ్ఞులు నవ్వారు. గంగా, ఇది ఆడవాళ్ల పని కాదు, నీవు పోక తప్పదు. నా విషయం నాకు తెలుసు. మీ అందరికీ వ్రతాలు ఉండవచ్చు, కానీ మాకు మాత్రం ఉండకూడదా? మ్లేచ్చుల దండయాత్ర భయం పురుషుల కంటే స్త్రీల విషయంలో ఎక్కువ ఉంది. ఇందుకే కదా వేల కొలది స్త్రీలు అగ్నికి ఆహుతయ్యింది అన్నాడు రత్నాదిత్యుడు. నా ప్రాణాలు పూజ్యపాదుల దాపన ఉన్నాయి. ఆ పాదసేవా ప్రాప్తికి నాకు నిప్పు అక్కర్లేదు. సరే విమల, ఈమెను ఇక్కడే ఉండనివ్వండి. నీ వెనక ఎవరు? చోళయేనా? దీన్ని పంపించండి. అవును, తప్పక పంపాలి. నవయువతులు ఇక్కడ ఉండకూడదు అన్నాడు శివరాశి. చోళ, వెళ్తావా అని అడిగింది గంగ. చోళ రూపం విచిత్రంగా ఉన్నది. పెదవులు బిగించి కాంతులు విరజిమ్మే చూపులతో సర్వజ్ఞుణ్ణి, భీమదేవుణ్ణి, శివరాశిని చూస్తున్నది. చోళ, వెడుతున్నావు కదూ? నవ్వుతూ అడిగాడు సర్వజ్ఞుడు. చోళ కన్నుల్లో మహాదైన్యం ఆవరించింది. మీరందరూ కలిసి ఆసువులతో, దుఃఖంతో, వెలికిరాని మాటలతో చోళ అన్నది. మీరందరూ కలిసి నా పరమశివుణ్ణి అపహరించారు, నా నృత్యాన్ని ఆపుచేశారు. ఇక నేను జీవించడం దేనికి? చంపండి, చంపండి నన్ను అంటూ ముందుకు నడిచింది. ఆమె కాళ్ళు ఊగిసలాడాయి. కన్నులను చేతులతో మూసుకుని విరుచుకుని నేల మీద పడి మూర్ఛపోయింది. అప్పుడు భీమదేవుని శక్తి తేటబారింది. ఆ రాత్రి వెన్నెల్లో ఆ ముఖం, ఆ శరీరం, అతని మనసు పొంగిపోయింది. ఒక్క గంతులో చోళాను చేతుల్లోకి తీసుకున్నాడు. ఒక్క క్షణం వరకు అందరూ యుద్ధ విషయాల్ని మర్చిపోయారు.
భీమదేవుడు నెమ్మదిగా చోళాను గంగ ఒడిలో పడుకోబెట్టాడు. సర్వజ్ఞుల పెదవుల్లో చిరునవ్వు వెలివిరిసింది. భక్తి శ్రద్ధలున్న చోట ప్రాణాల మీద తీపి ఉండదు. శ్రద్ధ ఉన్నవాళ్ళు ఉండదలుచుకుంటే ఉండిపోవచ్చు. భక్తులను భగవంతుని దూరం చేయటం మహాపాపం అన్నారాయన అంటూ భీమదేవుడు అన్నాడు. నిస్పృహతో, నేను ఏది చేయదలుచుకున్నా దానికి వ్యతిరేకంగా ఏదో ఒక సిద్ధాంతం కనపడమే కనపడుతుంది. ఇంతకు గురుదేవా, నా నిశ్చయాన్ని అనుసరించి ఏ పనైనా చేయనిస్తారా? ఆ సరే సరే, ఇక నేను మాట్లాడను, సరేనా అంటూ కిలకిల నవ్వుతూ సర్వజ్ఞుడు, సరే, నా అధికారమంతా నీకు హస్తగతం అయ్యాక నేనేమి చేయగలుగుతాను అన్నాడు. సశేషం.